ఈ రోజు మనం మాట్లాడుకోబోయేటువంటి బిజినెస్ ఐడియా ఏంటంటే, ఇండియన్ ఆయిల్ వాళ్ళు రీసెంట్ గా లాంచ్ చేసినటువంటి దాని పేరు సూర్య నూతన్ ఇండో సోలార్ కుకింగ్ సిస్టమ్. రీసెంట్ గా లాంచ్ అయినటువంటి ప్రోడక్ట్ కాబట్టి దీనికి భారీ డిమాండ్ ఉంది. దీంతో పాటు వాళ్ళు సబ్సిడీ కూడా ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. జీవితంలో గ్యాస్ సిలిండర్ అవసరమే రాదు అనమాట. అలాంటి ప్రోడక్ట్ ని ఇండియన్ ఆయిల్ లాంచ్ చేసింది. సో ఈ ప్రోడక్ట్ గురించి పూర్తిగా తెలుసుకుందాము, ఎట్లా చేయాలి బిజినెస్, ఎవ్రీథింగ్, ప్రతి చిన్న మైన్యూట్ థింగ్ చెప్తా. వీడియో లాస్ట్ దాకా చూడండి. నేను ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, ఒక లైక్ నాకు ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ అయిపోండి. ఎందుకంటే ఇది ఒక రెవల్యూషన్ కింద చెప్పుకోవచ్చు. ఇండో సోలార్ కుకింగ్ సిస్టమ్, ఈ మీ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి దీని పర్పస్ ఏంటంటే, జస్ట్ ఒక కామన్ గా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం కుకింగ్ సిస్టమ్ యూజ్ చేయాలి అంటే మనం గ్యాస్ సిలిండర్స్ ను వాడతాం. ఏడాదికి ఏడు నుంచి తొమ్మిది సిలిండర్ వరకు మనం వాడతాం. ఎక్స్పెన్సివ్ అనేది దాన్ని ఎవ్రీ ఇయర్ పెరుగుతూ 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 వెళ్తూనే ఉంది. ఎవ్రీ నెల కూడా గ్యాస్ సిలిండర్ యొక్క కాస్ట్ అనేది పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇండియన్ ఆయిల్ ఒక సోలార్ కుకింగ్ సిస్టమ్ ని లాంచ్ చేసింది. మెయిన్ గా మనం కుక్ చేయడానికి కావాల్సింది ఏంటంటే ఫైర్, నిప్పు. నిప్పు ఎక్కడైతే ఉంటుందో దాని ప్రకారం మనం కుక్ చేసుకోగలం. సో మార్కెట్ లో చాలా రకాల ప్రొడక్ట్స్ వచ్చాయి. పొయ్యి మీద కాల్చే వాళ్ళం, గ్యాస్ సిలిండర్స్ ని యూజ్ చేసుకుని మనం ఫైర్ ని తెచ్చుకునే వాళ్ళం, ఇండక్షన్ స్టవ్స్ వచ్చాయి, ఆ తర్వాత ఎలక్ట్రిసిటీతో వాడేవి. ఇప్పుడు రీసెంట్ గా ఇండియన్ ఆయిల్ వాళ్ళు సోలార్ సిస్టమ్ ని ఉపయోగించుకుని ఒక డిఫరెంట్ సోలార్ నూతాన్ అని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేశారు. సో దీన్ని మనక మీరు వాడితే ఎటువంటి గ్యాస్ సిలిండర్స్ లాంటివి కానీ పొయ్యిలు లాంటివి కానీ మనం వాడాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్ గా ఈ మిషన్ ద్వారానే ఇంట్లో మూడు సార్లు కుకింగ్ చేసుకోవడానికి ఆపర్చునిటీ మనకు దొరుకుతుంది. సో దీని గురించి మనకు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ ని ఫస్ట్ ఓపెన్ చేయండి, ఐఓసిఎల్ డాట్ కామ్ అని చెప్పేసి. సో దీనికి సంబంధించినటువంటి లింక్ మనం కింద పోస్ట్ చేస్తాం చూడండి. అందులోకి వెళ్ళిన తర్వాత రీసెంట్ గా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, రీసెంట్ గానే అది లాంచ్ చేశారు, ఈ ప్రొడక్ట్ ని లాంచ్ చేశారు. ఇండియన్ ఆయిల్ సూర్య నూతన్ ప్రోడక్ట్ గురించి మొత్తం క్లియర్ కట్ గా డిస్క్రిప్షన్స్ అవన్నీ ఉంటాయి. దీని స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయి. స్పెసిఫికేషన్స్ ఒకసారి చూస్తే సూర్య నూతన్ డిఫరెంట్ మోడల్స్ లో మనకి అవైలబుల్ ఉంటుంది. ప్రీమియం మోడల్ లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కి, లంచ్ కి, డిన్నర్ కి కావాల్సినటువంటి ఎవ్రీథింగ్, ఒక ఫ్యామిలీకి ఎటువంటి అవసరాలు ఉంటాయో వాటి అన్నిటికీ ఉపయోగించేటువంటివి దీనికి ఉంటాయి. కాస్ట్ ప్రకారం చూసుకుంటే ఒక్కొక్కటి దాదాపు పన్నెండు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు different different models, categories, features బట్టి అవైలబుల్ ఉన్నాయి. సో ఎక్స్పెన్స్ పరంగా చూసుకుంటే ప్రతి ఏడాది ఆరు నుంచి ఎనిమిది లేదా తొమ్మిది సిలిండర్స్ మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ అనేవి కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. కానీ దీన్ని ఉపయోగిస్తే ఒక్క గ్యాస్ సిలిండర్ కూడా ఏడాదికి మనకు అవసరం ఉండదు. థర్మల్ బ్యాటరీ ఒకటి ఇస్తారు, దాని ద్వారా అంటే సోలార్ ఉన్నప్పుడు సోలార్ తో జనరేట్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఛార్జింగ్ అయినా చేసుకుని మనం స్టవ్ లాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో డిఫరెంట్ ప్రొడక్ట్ ఇది. అలాగే ప్రభుత్వం దీనికి అఫీషియల్ గా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, పది సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు, సబ్సిడీ ఇస్తున్నారు. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మనకి మూడు సార్లు కావాలంటే మూడు సార్లు, వన్ టైం కావాలంటే వన్ ఒకసారి మాత్రమే చేసుకోవచ్చు వంట అనేది. సో ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ అనేది వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అప్గ్రేడేషన్స్ లో ఉన్నాయి. దీన్ని మీరు ఇప్పుడే టార్గెట్ చేసుకుని దీనికి కావాల్సినటువంటి డిస్ట్రిబ్యూషన్ కానీ డీలర్షిప్ కానీ ఇవన్నీ తీసుకుంటే మాత్రం మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది. మార్కెట్ లో ఇప్పుడే లాంచ్ అవుతున్నటువంటి ప్రోడక్ట్ కాబట్టి భారీ డిమాండ్ దీనికి ఉంటుంది. ప్రతి సామాన్యుడు దీన్ని ఉపయోగించుకోదగ్గ అన్ని ఫీచర్స్ దీనిలో ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ తో పనే లేదంటే శుభ్రంగా కొంటారు. సోలార్ నూతన సిస్టమ్ ఉపయోగించడం వల్ల డైరెక్ట్ గా సోలార్ తో లేదా చార్జ్ చేసుకుని మనం ఫైర్ ని పుట్టించి అక్కడి నుంచి మనం ఏది కావాలంటే అది కుక్ చేసుకోవచ్చు. సో ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మన ఏరియాలో అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఎంత ఇన్వెస్ట్మెంట్ పడుతుంది, ఏంటి, ఇన్కమ్ ఎట్లా గ్రాబ్ చేసుకోగలుగుతాము, క్లియర్ ప్రాసెస్ ఏంటనేది ఇంకా మెన్షన్ చేయలేదు వాళ్ళు. సో దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్ గా ఆ వెబ్సైట్ కి వెళ్ళండి. ఆ వెబ్సైట్ లో ఆప్షన్స్ లో కాంటాక్టర్స్ ఆప్షన్ ఉంది, అందులోకి వెళ్ళండి. దాంట్లో ఆ ప్రతి చిన్నది కూడా ఉంటది అనమాట మీకు. సో డైరెక్ట్ గా మెయిల్స్ ఇవన్నీ చేసి ఎంక్వైరీస్, సో బిజినెస్ ఎంక్వైరీస్ అని చెప్పి దాంట్లో ఉంది. బిజినెస్ ఎంక్వైరీస్ లోకి వెళ్ళిన తర్వాత అఫీషియల్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అఫీషియల్స్ తో డైరెక్ట్ గా మీరు మాట్లాడుకోవచ్చు. దాని ద్వారా అంటే మినిమం టు మినిమం దీన్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి ఏంటంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు డిస్కస్ చేస్తారు, వాళ్ళన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వెంటనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వండి వాళ్ళని. నేను ఒక్క థౌసండ్ లైక్స్ టార్గెట్, సో ఒక్క లైక్ ఇచ్చి మీరు వీడియో కంటిన్యూ చేయండి.